ప్రముఖ కోలీవుడ్ నటుడు మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ షిహాన్ హుస్సేని కన్నుమూశారు. కొద్ది రోజులుగా లుకేమియాతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. హుస్సేని మృతితో సినీ మార్షల్ ఆర్ట్స్ వర్గాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు ఆయనకు సంతాపం తెలిపారు. హుస్సేనికి తెలుగు సినీ ప్రేక్షకుల్లో ప్రత్యేక గుర్తింపు ఉండటానికి మరో ముఖ్య కారణం ఆయన పవన్ కళ్యాణ్ కు martial arts, karate, kick boxing శిక్షణ ఇచ్చిన గురువు కావటం. పవన్ బ్లాక్ బెల్ట్ పొందడంలో హుస్సేని పాత్ర కీలకమైంది. ఇటీవల ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా హుస్సేని పవన్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. పవన్ మా మార్షల్ ఆర్ట్స్ స్కూల్ కి తరచూ వచ్చేవాడు. ఎంతో చురుగ్గా ఉండే స్టూడెంట్. నా ఫేవరెట్ డిసైపుల్. ఆయనకు కళ్యాణ్ కుమార్ అనే పేరు ఉండగా పవన్ అనే పేరును నేను పెట్టాను. నేను మరణించిన తర్వాత మా స్కూల్ను అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను అని ఆసుపత్రిలో తన వద్ద ఉన్న వారికి చెప్పినట్లు తెలుస్తోంది. హుస్సేని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన ఆశయాన్ని గౌరవిస్తూ మార్షల్ ఆర్ట్స్ స్కూల్ అభివృద్ధి చెందాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. ప్రముఖ కోలీవుడ్ నటుడు మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ షిహాన్ హుస్సేని కన్నుమూశారు. కొద్ది రోజులుగా లుకేమియాతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. హుస్సేని మృతితో సినీ మార్షల్ ఆర్ట్స్ వర్గాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు ఆయనకు సంతాపం తెలిపారు. హుస్సేనికి తెలుగు సినీ ప్రేక్షకుల్లో ప్రత్యేక గుర్తింపు ఉండటానికి మరో ముఖ్య కారణం ఆయన పవన్ కళ్యాణ్ కు martial arts, karate, kick boxing శిక్షణ ఇచ్చిన గురువు కావటం. పవన్ బ్లాక్ బెల్ట్ పొందడంలో హుస్సేని పాత్ర కీలకమైంది. ఇటీవల ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా హుస్సేని పవన్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. పవన్ మా మార్షల్ ఆర్ట్స్ స్కూల్ కి తరచూ వచ్చేవాడు. ఎంతో చురుగ్గా ఉండే స్టూడెంట్. నా ఫేవరెట్ డిసైపుల్. ఆయనకు కళ్యాణ్ కుమార్ అనే పేరు ఉండగా పవన్ అనే పేరును నేను పెట్టాను. నేను మరణించిన తర్వాత మా స్కూల్ను అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను అని ఆసుపత్రిలో తన వద్ద ఉన్న వారికి చెప్పినట్లు తెలుస్తోంది. హుస్సేని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన ఆశయాన్ని గౌరవిస్తూ మార్షల్ ఆర్ట్స్ స్కూల్ అభివృద్ధి చెందాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.